వృశ్చిక రాశి వారి జీవితంలో ప్రళయం. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫిబ్రవరి మాసంలో మూడు తేదీల్లో మాత్రం మీకు ఒక ప్రమాదం పొంచి ఉంది. దీని నుండి కనుక మీరు తప్పించుకున్నట్లయితే ఇక వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శివుడు మూడవ కన్ను తెరిస్తే ఎంత ప్రళయం అయితే వస్తుందో అంత ప్రళయం వచ్చినటువంటి పరిస్థితి అయితే మీ జీవితంలో మీకు ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు అస్సలు అశ్రద్ధ చేయకండి. అలానే ఈ రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఎత్తైన శరీర ఆకృతి, అలానే ఆకర్షణీయమైన ముఖ ప్రతిబింబం కలిగి ఉంటారు. వాక్ చాతుర్యం అనేది చాలా అధికంగానే కనిపిస్తుంది. చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. మౌనంగా ఉంటారు. అలానే స్థిరత్వం అనేది రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఒంటరిగా సమయాన్ని గడపాలని ఎక్కువగా కోరుకుంటారు. చాలా విశ్వాసపాత్రులుగా ఉంటారు. వీరు ఎక్కువగా మనుషుల యొక్క డబ్బు లేకపోతే వారి యొక్క పేరు ప్రతిష్టల కంటే అవతలి వారి యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క నడవడిక ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా వారితో బంధుత్వాలు, స్నేహాలు, వారికి ఇచ్చేటువంటి గౌరవం అనేది వీరు నిర్ణయిస్తూ ఉంటారు. అయితే రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులకు విద్య విషయంలో అనుకూలంగానే ఉంటుంది. కానీ శారీరకంగా ఆరోగ్యం అనేది సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలకు పనులు కంప్లీట్ చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి మీరు వేసుకునే ప్రణాళికల కంటే ముందే పనులు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే మీరు సమయాన్ని మాత్రం అస్సలు వృధా చేయకండి. ఇప్పుడు కనుక సమయాన్ని వృధా చేసినట్లయితే తర్వాత మీరు ఎంతగానో బాధపడే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలానే విద్యార్థులు రాసేటువంటి పరీక్షలు ఫలితాలు అనుకూలంగా రావటం వల్ల కోరుకున్న ప్రదేశాలలో మీకు ప్రవేశం అనేది దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఉన్నత విద్యాభ్యాసాలు విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా బాగానే కలిసి రాబోతున్నాయి. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మీరు కోరుకున్న విధంగా అయితే మీకు ఈ సమయంలో మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరంగా విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకునే వారు కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే పొందబోతున్నారు. కానీ నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. గతంతో పోలిస్తే ఆరోగ్యం అయితే కొంచెం మెరుగుపడుతుందనే చెప్పుకోవచ్చు. కానీ మరికొన్ని జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అంటే ఏదైనా ఒక చిన్నది ఏవైనా ఆరోగ్య సమస్య ఏర్పడినప్పుడు అశ్రద్ధ చేయకుండా ముందుగానే దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక వ్యాపార రీత్యా చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో మాత్రం కొంతమంది పార్ట్నర్ల వల్ల ఇబ్బందులు ఉంటాయి. అంటే పార్ట్నర్షిప్లు మొదలెడతారు, కానీ మీకు మొదట్లో ఉన్నంత ఉత్సాహం అయితే పార్ట్నర్లో కనిపించదు. అవతలి వారి పనుల్లో నిర్లక్ష్యం చేయడం కానీ, లేకపోతే వారి వాటా పెట్టుబడి విషయంలో సరిగ్గా శ్రద్ధ తీసుకోకపోవడం, నిర్వర్తించవలసిన బాధ్యతలు నిర్వర్తించకుండా మీ మీద అధిక పనిభారం వేయడం, ఇలాంటివన్నీ కూడా వ్యాపారంలో అధికంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపార విషయంలో మీరు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకొని కొన్ని పార్ట్నర్షిప్లు అయితే ఎటువంటి ఆలోచన లేకుండా రద్దు చేసుకోవడమే మంచిది. నూతన పార్ట్నర్షిప్ల విషయాన్ని కూడా ప్రస్తుతం వెళ్ళవద్దు. ఒంటరిగానే వ్యాపారాన్ని నడిపించడానికైతే ప్రయత్నించుకోవడం మంచిది. అలానే వ్యాపార పరంగా ఎంతో కాలంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు వినబోతున్నారు. ఖచ్చితంగా మీరు రుణాలు తీసుకోవడం, అలానే ఆ రుణాలు ఉపయోగించి ఏవైతే పనులు చేస్తారో అవి కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులకి ఈ మాసంలో అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కూడా పొందబోతున్నారు. ఉద్యోగ రీత్యా పై స్థాయి అధికారుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ ప్రదేశంలో ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే తోటి ఉద్యోగస్తులు కానీ పై స్థాయి అధికారులు ఉన్నట్లయితే వారు ఏ ఒక కారణాల వల్ల మీకు దూరంగా ఉండటం లేదా బదిలీల వల్ల వేరే ప్రదేశాలకు వెళ్ళిపోవడం వల్ల ఉద్యోగ వాతావరణంలో ప్రశాంతత వచ్చిందనే భావన అయితే ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం మిశ్రమంగా ఉండబోతుంది. కళాకారులు కొంతమంది స్త్రీలను నమ్మటం వల్ల చెయ్యని తప్పులకు నిందలు మొయ్యటం కానీ, లేకపోతే ఈ స్త్రీల కారణంగా పేరు ప్రఖ్యాతులు, డబ్బు విషయంలో అధికంగా మోసపోయే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ మిమ్మల్ని కొట్టేటువంటి దెబ్బ నుండి అయితే మీరు కోలుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ముందుగానే స్త్రీల విషయంలో మీరు అప్రమత్తంగా అయితే ఉండటం మంచిది. అలానే మీ జీవితంలో అతిపెద్ద ప్రమాదం అయితే వాహన ప్రమాదంగా చెప్పుకోవచ్చు. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుండి కూడా ప్రమాదం జరిగే సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోండి. ఒకవేళ దూర ప్రాంత ప్రయాణాలు ఏవైనా ఉన్నట్లయితే ఒంటరిగా కాకుండా తోడుగా ఎవరినైనా తీసుకొని వెళ్ళడం మంచిది. అలానే వాహనాల విషయంలో కూడా మీకు ఈ సమయంలో అంత అనుకూలంగా లేదు. కొనుగోలుకు కానీ అమ్మకాలకు కానీ అంత అద్భుతంగా అయితే లేదని చెప్పుకోవచ్చు. కాబట్టి తాత్కాలికంగా అటువంటి ప్రయత్నాలు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. అయితే వాహనాల మీద బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకోవడం, పెద్ద వాహనాలు ఖచ్చితంగా నరదిష్టి నరఘోష యంత్రాలను అయితే మీరు కట్టించుకోవాల్సి ఉంటుంది. నుంచి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. కుటుంబ పరంగా మార్పులు అనేవి ఉంటాయి. అయితే కుటుంబ విషయంలో దాంపత్య జీవితంలో మాత్రం మనస్పర్ధలు పెరిగిపోతూ ఉంటాయి. అంటే బయట వ్యక్తుల యొక్క జోక్యం అనేది పెరిగిపోవడం, అంటే మీ ఇంట్లో తల్లిగారు కానీ లేదా మీ తోబుట్టువులు కానీ మీ సమస్యల్లోకి రావడం వల్ల అవి పెద్దవయ్యే అవకాశం ఉంది. కాబట్టి భార్యాభర్తల సమస్యల్లోకి ఇతరులు రానివ్వకపోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. స్నేహితులకు సంబంధించి, దగ్గర బంధువులకి సంబంధించి వివాహ విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ విషయాల్లో ముఖ్యంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రేమ వివాహాలకి ఇంట్లో ఒప్పుకోవడం, అలానే ఒంటరిగా ఉన్నవారికి కూడా జీవితంలో భాగస్వామి దొరకడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తుల విషయంలో కూడా మార్పులు అనేవి, అభివృద్ధులు చేసేటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే డబ్బు విషయంలో కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కానీ స్త్రీల విషయంలో మాత్రం డబ్బు పరంగా చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.